నమస్తే అండి.
నమస్తే.
ఈ కాలనీలో మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు?
ఫోర్టీన్.
వినాయక చవితి పండుగని మీరందరూ ఎలా జరుపుకుంటారు అనేది మా ప్రేక్షకులకు మీ మాట.
నేను ఈ కాలనీలో దాదాపు ప- పద్నాలుగు సంవత్సరాలు ఉంటున్నాను. రెండు వేల పన్నెండు నుంచి ఇక్కడే ఉంటున్నాము.
ఓకే,
రెండు వేల పదమూడులో అనుకుంటా, రెండు వేల పదమూడు పద్నాలుగులో స్టార్ట్ చేసాము. అప్పటి నుంచి బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. ఫస్ట్ చిన్న చిన్న మట్టి విగ్రహాల దగ్గర నుంచి మొదలుపెట్టి మాది ఎక్కువ ఎక్కువ ఫ్రెండ్లీ అంటాము. తర్వాత తర్వాత మిగతా జనం అంటే అందరి కోరికలు ఉంటాయి కదా, మట్టి విగ్రహం అంటారు, మాకు కూడా కొంచెం కలర్ఫుల్గా ఉండాలంటారు, బాగుండాలంటారు.
అవును, కలర్ఫుల్ గా కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు.
అలాగే అందరినీ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా కొన్నాళ్ళు మట్టి విగ్రహాలు పెట్టాం. వీళ్ళు అడిగినందుకు కొన్నాళ్ళు ఈ పిఓపి కూడా పెడుతున్నాము.
ఓకే,
కానీ ఏది పెట్టినా మా దగ్గర జరిగిన వాళ్ళు ఐదు రోజులు జరిగింది, ఏడు రోజులతో ఉంది, తొమ్మిది రోజులు జరిగింది. అంటే ఇక్కడ ఎక్కువ మంది సైంటిస్టులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అంటారు, వాళ్ళు సెలవు కోసం అని చెప్పి ఈజీగా ఉంటుందని శని ఆదివారాలు వచ్చేట్టుగా చూసుకుని తొమ్మిదో రోజు, పదకొండో రోజు, లేకపోతే ఐ ఐదో రోజు, ఏడో రోజు ఇలాగే తీసుకు నిమజ్జనానికి అన్నప్రసాదాలు స్వీకరించి నిమజ్జనానికి తీసుకెళ్తాము.
ఐదో రోజు. ఓకే సార్, మరి వినాయక చవితి వేడుకలు ఎలా జరుగుతాయి మీ కాలనీలో?
ఆ వినాయక చవితి రోజు మొదటి రోజు రాత్రిపూట మొదటి రోజు రాత్రిపూట పూజ కార్యక్రమం మొదలుపెట్టి ఆ ప్రతిరోజు మా తీర్థ ప్రసాదాలు ఎలా ఉన్నాయంటే అది భోజనాన్ని మైపరిపిస్తాయి అన్నమాట.
ఓకే,
దీనికోసం ఈ ఈ చుట్టుపక్కల ప్రాంత కాలనీలు అన్నీ కూడా మా వినాయక చవితి దాన్ని చూసి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, దాన్ని చాలా బ్రహ్మాండంగా చెప్పుకుంటారు.
ఓ
అక్కడ అది వినాయక చవితి ప్రసాదాలు పెట్టట్లేదు, ప్రతిరోజు భోజనాలు పెడుతున్నారు అంటారు.
నైస్.
అది ఆ గొప్పతనం ఎవరిదంటే మా కాలనీ వాసులందరిది. అందరం కలిసి అలా యూనిటీగా ఉండి బ్రహ్మాండంగా అందరం కలిసి బాగా చేసుకుంటాము. ఆ వినాయకుడి నిమజ్జనం తీసుకెళ్ళేటప్పుడు కూడా అందరూ ఒక తాటిపై నుండి బ్రహ్మాండంగా ఆ మేళ తాళాలతో ఆ ఆడవారు, మగవారు, పిల్లలు అందరూ కోలాహలంతో బాగా పండగ వాతావరణంలో అందరం ఆ వినాయకుని సాగనంపుతా ఉన్నాం.
ఓకే, ఇక్కడ ఏమన్నా పూజా కార్యక్రమాలు ఏమైనా స్పెషల్ పూజలు ఏమైనా జరుగుతాయా సార్ మీ దగ్గర?
స్పెషల్ పూజలు అంటే ఫస్ట్ నవగ్రహ పూజ, వాస్తు పూజ, ప్రతిష్ఠ పూజ, అన్ని అన్ని పూజలు చేసి ఈ వినాయక చవితి నెక్స్ట్ డే అంటే చిన్న ఆడవారితో కుంకుమార్చన చేస్తారు, పిల్లలతో చిన్నపిల్లల సరస్వతి పూజ చేస్తారు.
కుంకుమార్చన. ఓకే
ప్రతిరోజు ఎవరి వారు వారికి ఇష్టమైన వాళ్ళు ఆ రోజులు వచ్చి వాళ్ళు వాళ్ళు సొంతంగా పూజలు చేయించుకుంటారు.
ఓకే, ఈ ఐదు రోజులు కూడా అయ్యగారు వస్తుంటారు.
ప్రతిరోజు ఐదు ఐదు రోజులు అయ్యగారు ఉదయం పూట కూడా వచ్చి వెళ్తుంటారు. ఉదయం పూట కొంతమంది వచ్చి పూజలు చేయించుకుంటారు.
ఆహా,
కానీ మేజర్ పూజలు అంటే సాయంత్రం పూట ఎక్కువ సాయంత్రం ఫ్రీగా ఉంటారు కాబట్టి చేయించుకుంటారు.
ఓకే,
ఉదయం పూట పూజలు మా కాలనీలో ప్రత్యేకత ఏంటంటే పూజలు రెండు పూటలు జరుగుతాయి.
ఓ
మిగతా ఏ మండపంలో రాత్రిపూటే జరుగుతాయి, మాకు పగలు కూడా జరుగుతాయి. మా కాలనీ మొదట ప్రెసిడెంట్ శ్రీ సుదర్శనరావు గారు, ఆయన అసలు ఈ పూజలు కానీ ఈ పూజా విధానం కానీ ఇలా రెండు పూట చేయటం కానీ ఆయన ద్వారానే ఇది మొదలైంది. అది అలా కంటిన్యూ చేస్తున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి. మధురార్చన భక్తి టీవీని
Like, share, subscribe, comment.